యెహోవా, నీ శాసనాలను అనుసరించడం నాకు నేర్పు, అప్పుడు నేను కడదాకా వాటిని పాటిస్తాను. నీ ధర్మశాస్త్రం అనుసరించడానికి నాకు అవగాహన దయచెయ్యి, అప్పుడు నా పూర్ణహృదయంతో నేను దాని ప్రకారం నడుచుకుంటాను. నీ ఆజ్ఞల జాడల్లో నన్ను నడిపించు, వాటి ప్రకారం నడుచుకోవడం నాకెంతో ఆనందం. నా హృదయాన్ని నీ శాసనాల వైపు తిప్పు, అక్రమ లాభం నుండి నన్ను విముఖుణ్ణి చెయ్యి. పనికిమాలిన వాటిని చూడకుండా నా కళ్ళు తిప్పివెయ్యి. నీ మార్గాల్లో నాకు ఊపిరిపొయ్యి. నిన్ను కొలిచే వారికి నీవిచ్చిన వాగ్దానం నీ సేవకుని పట్ల నెరవేర్చు. నీ న్యాయవిధులు మంచివి, నాకు భయం గొలుపుతున్న నా అవమానాన్ని తీసివెయ్యి. నీ ఉపదేశాల కోసం తహతహలాడుతున్నాను. న్యాయమైన నీ విమోచన మూలంగా నన్ను సజీవంగా ఉంచువావు. యెహోవా, విఫలం కాని నీ ప్రేమను నాకు అనుగ్రహించు, నీ వాగ్దానం చొప్పున నీ రక్షణ కలిగించు. అప్పుడు నన్ను హేళన చేసేవారికి నేను జవాబు చెప్పగలుగుతాను, ఎందుకంటే నీ మాటపై నమ్మకం ఉంచాను. నా నోటి నుండి సత్యవాక్కును ఏమాత్రం తీసివేయకు, ఎందుకంటే నేను నీ న్యాయవిధుల మీద నా ఆశ పెట్టుకున్నాను. ఎడతెగక నిరంతరం నీ ధర్మశాస్త్రం అనుసరిస్తాను. నేను నీ ఉపదేశాలను వెదికే వాణ్ణి గనక భద్రంగా నడుస్తాను. సిగ్గుపడక రాజుల ఎదుట నీ పవిత్ర శాసనాలను గూర్చి నేను మాట్లాడతాను. నీ ఆజ్ఞల్లో నేను హర్షిస్తాను, అవి నాకు అతి ప్రియం. నాకు ఎంతో ఇష్టమైన నీ ఆజ్ఞలవైపు నా చేతులెత్తుతాను. నీ కట్టడలను నేను ధ్యానిస్తాను. జాయిన్. నీ సేవకుడికి నీవు దయచేసిన మాట జ్ఞాపకం చేసుకో, దానివలన నీవు నాలో ఆశాభావం రేకెత్తించావు. నీ వాక్కు నన్ను బ్రతికించింది. నా బాధలో ఇదే నాకు ఉపశమనం కలిగిస్తున్నది. గర్విష్ఠులు నన్ను ఇష్టం వచ్చినట్టు ఎగతాళి చేశారు, అయినా నీ ధర్మశాస్త్రాన్నుండి నేను తొలగలేదు. యెహోవా, పూర్వకాలం నుండి ఉన్న నీ న్యాయవిధులను జ్ఞాపకం చేసుకుని నేను ఓదార్పు నొందాను. నీ ధర్మశాస్త్రాన్ని విడిచి నడుస్తున్న భక్తిహీనులను చూస్తే నాకు పట్టరాని కోపం పుడుతున్నది. యాత్రికుడినైన నా బసలో నీ శాసనాలే నా పాటలు. యెహోవా, రాత్రివేళ నీ నామాన్ని స్మరణ చేస్తున్నాను. నీ ధర్మశాస్త్రం అనుసరించి నడుచుకుంటున్నాను. నీ ఉపదేశం అనుసరించి నడుచుకుంటున్నాను. ఇదే నాకు వరంగా అనుగ్రహించావు. హేత్. యెహోవా, నీవే నా భాగం. నీ వాక్కులననుసరించి నడుచుకుంటానని నేను నిశ్చయించుకున్నాను. కటాక్షం చూపమని నా పూర్ణహృదయంతో నిన్ను బతిమాలుకుంటున్నాను. నీవిచ్చిన మాట ప్రకారం నన్ను కరుణించు. నా మార్గాలు నేను పరిశీలన చేశాను. నీ శాసనాలవైపు నా ముఖం తిప్పుకున్నాను. నీ ఆజ్ఞలను పాటించడానికి నేను జాగుచేయక వేగిరపడ్డాను. భక్తిహీనుల పాశాలు నన్ను చుట్టుకుని ఉన్నా నీ ధర్మశాస్త్రాన్ని నేను విస్మరించలేదు. న్యాయమైన నీ విధులను బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించడానికి అర్ధరాత్రివేళ నేను నిద్రలేస్తున్నాను. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.